హాయ్ అండి, నమస్కారం అందరికీ. మేమైతే లాస్ట్ టైం Vijayawada వెళ్ళినప్పుడు అయితే అసలు వాటర్ లేవు కదా, నేనైతే వీడియోలో చూపించాను కదా ఆల్రెడీ వాటరు. ఇదైతే కృష్ణా రివర్ అనమాట. మనకి కృష్ణా రివర్లో ఇప్పుడు చూసారా అండి, ఇంత మన ఈ మధ్యలో నేను వెళ్ళొచ్చిన మధ్యలో అయితే చాలా వర్షాలు పడినాయి కదా, అందుకోసం అయితే కృష్ణా అయితే ఎలా పొంగుతుందో చూడండి, ఎన్ని వాటర్ ఉన్నాయో. అప్పుడు లాస్ట్ టైం వచ్చినప్పుడు అయితే ఇక్కడ మొత్తం కింద కొంతమంది ఉండి వాళ్ళైతే చేపలు పడుతుండే. ఇప్పుడైతే ఫుల్గా వర్షము, అసలు దిగితే అందులోనే వెళ్ళిపోతారు మనుషులైతే, అంత బాగుంది వ్యూ అయితే, చాలా బాగుంది.
ఇది వచ్చేసి
ప్రకాశం బ్యారేజ్ అంటారు ఇదే అనమాట. ఇంకా మేమైతే కొద్దిసేపు వెయిట్ చేద్దాం అనుకున్నాం కానీ ఇంకా మేమైతే లేట్ అవుతుంది అనేసి ఇంకా మేమైతే వెళ్తూనే ఉన్నాం. అదే అనమాట durga mata temple, ఇంద్రకీలాద్రి అంటారు అనమాట. ఇదే వచ్చేసి ఇదే అనమాట temple. మేము స్నానాలు చేసేసి ఇంకా ఇంకా పైకైతే వెళ్ళామన్నమాట.
ఇంకా
కొద్దిసేపు కృష్ణా రివర్ చూసేసి మేమైతే స్నానాలు చేసుకుని పైకి వెళ్ళి దర్శనం అయితే చేసుకున్నాము. అసలు దర్శనం దగ్గర కూడా అసలు ఎవ్వరు లేరు, చాలా ఖాళీగా అంటే ఖాళీగా ఉంది, అసలు ఎవ్వరు లేకుండే. ఇంకా అక్కడే మేమైతే అన్నదానం చేస్తున్నారంటే ఇంకా థర్డ్ ఫ్లోర్లో అన్నదానం ఉంటుందన్నమాట. ఇక్కడైతే ఇంకా థర్డ్ ఫ్లోర్కి అయితే వచ్చాము, అన్నదానానికి అయితే లైన్లో నించున్నాము. ఇక్కడ కూడా మంది ఎక్కువ అయితే ఏం లేరు, మేమైతే ఒక 10 మినిట్స్ అలా నించున్నాము అంతే. ఎమ్మటే పంపించేశారనమాట. లంచ్కి కూడా ఫుడ్ కూడా ఇక్కడైతే చాలా బాగుందండి. ఎవరైనా వచ్చిన వాళ్ళు, ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ఇక్కడైతే ఫుడ్ అయితే టేస్ట్ చేయండి, చాలా బాగుంటుంది. ఇక్కడ మనకి ఏంటంటే నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు బొమ్మల షాపులు అవన్నీ ఏం చూపించలేదు కదా. ఇవి ఏంటంటే ఇప్పుడు ఈసారి ఎట్లా వచ్చామంటే మేమైతే లెఫ్ట్ సైడ్ మెట్ల సైడ్ నుంచి అయితే దిగాము. దిగేటప్పుడు అక్కడైతే చాలా షాప్స్ అయితే ఉన్నాయి. ఇంకా మా బాబు అయితే ఈ క్యాట్ బొమ్మ అయితే కొనుక్కున్నాడు అక్కడ. మనకి ఇక్కడ పైకి వెళ్ళడానికి కిందికి రావడానికి అయితే 3 వేస్ ఉన్నాయని చెప్పాను కదా. ఒకటి బస్ నుంచి రోడ్డు మెట్ల నుంచి వెళ్ళొచ్చు, అండ్ ఇంకోటి అయితే లిఫ్ట్ నుంచి అయితే వెళ్ళొచ్చు.
వెళ్ళొచ్చు, ఇంకోటి.
మేమైతే రోడ్ నుంచే వెళ్ళాము, వెహికల్ పైకి తీసుకొని అయితే వెళ్ళి ఇంకా రావడం అయితే ఇంకా కిందికి మెట్ల నుంచే కిందికి వచ్చేసాం అనమాట. మేమైతే ఇంకా అక్కడ ఫుడ్ తినేసి ఇంకా బయలుదేరామన్నమాట. ఇంకా మాకు ఇంటికి సిటీకి వచ్చేసరికి మాకైతే 8 అయింది అనుకుంటా. ఇంకా మేము మధ్యలో టీ తాగి ఇంకా బయలుదేరేసరికి మాకైతే ఇంటికి వెళ్ళేసరికి 8 అయ్యింది. ఇక్కడ సన్సెట్ చాలా బాగుంది అనేసి నేనైతే వీడియో క్లిప్ అయితే తీసుకున్నాను. ఇంకోటి ఏంటంటే లాస్ట్ టైం అయితే మా ఆడపడుచు వాళ్ళు వచ్చారు కదా, ఈసారి అయితే రాలేదన్నమాట వాళ్ళు. ఇంకా మా అత్తమ్మ అయితే వచ్చిందనమాట ఈసారి. ఇంకా మేము 4 మెంబర్స్ అయితే వెళ్ళి వచ్చి రిటర్న్ అయిపోయాము ఆల్రెడీ ఇక్కడైతే. ఇంకా ఓకేనా, నా వీడియో కనుక నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్ బాయ్.